డియర్ ఫ్రెండ్స్, రోడ్లలో మన వెహికల్స్ని ఎక్కడ పడితే అక్కడ దయచేసి ఆపొద్దు. మీరు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త. సో మనం ఎక్కడ వెహికల్స్ ఆపకూడదు ఒకసారి చూద్దాం. ఎలాంటి ప్లేసెస్లో మనము వెహికల్స్ పెట్టొచ్చో, ఎక్కడ సేఫ్టీనో అది గమనిద్దాం. సో ఫైనల్లీ ఈ యొక్క వీడియో చేసే ఉద్దేశం ఏమ్రా అంటే, సో మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం, మనతో పాటు పిల్లలు వస్తారు. సో మన యొక్క ప్రయాణం అనేది హ్యాపీగా జాలీగా ఉండాలే కానీ మనకు విషాదం అనేది చోటు చేసుకోకూడదనే ఈ యొక్క వీడియో యొక్క ఉద్దేశం అనమాట. So safe ride. అదేవిధంగా మీ యొక్క పార్కింగ్ ఎక్కడైతే మీరు నిలుపుతారో జాగ్రత్తగా నిలుపుకోండి. అదేవిధంగా అక్కడ మీ పిల్లల్ని అస్సలు దాంట్లో పెట్టవద్దు. సో మీతో పాటుగా మీ పిల్లల్ని కూడా ఎక్కడైతే మీరు వెళ్తారో వాళ్ళని తోడుగా పిలుచుకో.